అన్న రండి అన్న.
ఓ మెల్ల మెల్ల.
కడుపు కంది కమ్మని మెతుకు ఎనుముల రేవంత.
అన్న, కొంచెం వెనక్కి తీసుకోండి.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై భీమ్, జై భీమ్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కదులు కాంగ్రెస్ వెంట.
వెలివాడల మాత్రమే వెలిసెన బొమ్మ. జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి అందరి కోసం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం తొలి పోరు ప్రవాహం.
జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు,
జై సంవిధాన్,
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
అందరికీ నమస్కారాలు. జిల్లా ఎక్స్ఎమ్మెల్యే గారు గారు దండ వేస్తారు. గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వారందరికీ పేరు పేరున జిల్లా కాంగ్రెస్ కమిటీ పక్షాన ఆహ్వానం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి All India Congress Committee general secretary మనకి ఇన్ఛార్జ్ అయినటువంటి విశ్వనాథన్ గారు కూడా రావడం జరిగింది. ఈ ర్యాలీ ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాత పాత ఈ బస్ స్టాండ్ పెద్ద బజార్ నుంచి మళ్ళీ గాంధీ దగ్గరకు వచ్చి లహారి దగ్గరకు వెళ్తాము. ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి ర్యాలీగా వెళ్ళాలని చెప్పని కోరుతూ జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. ఇప్పుడు విశ్వనాథన్ గారు ఓ మూడు స్లోగన్ స్పీచ్ అక్కడ.
So I, I wanted to raise slogan. You also repeated me. Whatever slogan I can ask, you people also repeated me. Okay. Jai Bhim. Jai Bhim. The sound is not clear. When your sound is goes to Narendra Modi house. Okay. Jai Bhim. Jai Bhim. Jai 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 Bhim.
జై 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 భీమ్, జై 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 భీమ్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 సంవిధాన్, జై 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 సంవిధాన్.
జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడు స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై జై బాపు, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై జై సంవిధాన్, జై జై సంవిధాన్. మిత్రులారా, అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు ఇదే ర్యాలీని పాత బజార్.